జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ముందే సిద్ధపరిచిన ఆశీర్వాదం. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం ప్రకాశించడానికి. మరో ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది గల్ఫ్ దేశాల్లో పనులు చేయడానికి వచ్చిన బ్రదర్ సిస్టర్ కంపెనీలో పనులు చేసిన సరైన జీతం లేక, మరి జీతం చేసినా సరే సంవత్సరాలు సంవత్సరాలు తక్కువ పెట్టుకుని వారిని ఎంతగానో దుఃఖపరుస్తున్నారండి. మళ్ళీ వాళ్ళ మేనేజర్లు, వాళ్ళ బాసుల హృదయాలు కదిలి వారి జీతాలు వారికి ఇచ్చేవారుగా, క్షేమంగా వారి ఇంటికి పంపించేవారుగా ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. అలాగే ఎంతోమంది ఉపవాస మీటింగులు సిద్ధపరచుకుంటూ ఉంటున్నారు. దేవుడికి మహిమకరంగా మీటింగులు జరగాలని, ఏర్పాట్లన్నీ దేవుడికి మహిమకరంగా జరగాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం యోహాను సువార్త 21వ అధ్యాయం 9వ వచనం. వారి దరికి రాగా అక్కడ ఉన్న నిప్పులను వాటి మీద ఉన్న చేపలను కాలబడును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, మనం ఈ లేఖన భాగం చూసుకుంటే ఈ యోహాను 21 అధ్యాయంలో మరి పేతురు కొంతమంది శిష్యులు కలిపి ముందు రోజు రాత్రే మరి చేపల వేటకి వెళ్ళారండి. వాళ్ళు వారు తెల్లవార్లు ప్రయాసపడ్డారు, ఒక్క చేప కూడా లేదండి. తర్వాత ఒడ్డుకి చేరిపోయారు. వారు చేరిపోయాక ప్రభు ఎప్పుడైతే ఆ దోణి ఎక్కి ప్రసంగం చెప్పి ఆ దోణి లోనకి పోనీయండి అన్నారు. వెంటనే ప్రభు ఎక్కగానే ప్రభువుకు మారు మాట మాట్లాడకుండా ఆ దోణి పోనిచ్చారండి. అప్పుడు వాడెక్కి వారు వెళ్ళారు. లోతుగా వెళ్ళిన తర్వాత కుడి పక్కన వల వెయ్యండి అనగానే వెయ్యగానే విస్తారమైన చేపలు పడ్డాయండి. మనం చదువుతున్నాం కదా ఇంకా లేఖనం, విస్తారంగా అంటే వాళ్ళ పడవ కదంట, ఇంకా పక్కన దోణ్లు కూడా వారు మరి కేకేసి సహాయం చేసి మరి వాళ్ళ దోణి కూడా నిండిపోయారంట. వలలు కూడా పిగిలిపోయినంతగానండి. హల్లెలూయా. దేవుడు మన కొరకు ముందుగానే అన్ని సిద్ధపరుస్తాడండి. కానీ సిద్ధపరచుకున్నది పొందుకోవాలంటే ఆయన మనతో ఉండాలండి. ఆయనతో మనం ఉన్నప్పుడే సిద్ధపరచుకున్నది పొందుకోగలం. పేతురు తెల్లవార్లు కష్టపడ్డాడు. రాత్రి నుంచి తెల్లవారు వరకు కూడా కష్టపడి ఒడ్డుకొచ్చి వలలు కడుక్కుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైతే ప్రభు వాళ్ళ మరి దోణిలోకి వెళ్ళి దేవుడు చెప్పినట్టు, ప్రభు చెప్పినట్టు ఆ వాడని పోనిచ్చినప్పుడు ఎంత లోతుగా పోనిస్తే మరి ప్రభు చెప్పినట్టే పోనిచ్చి మారు మాట మాట్లాడకుండా వారందరూ కూడా, ఈ సీమోను, పేతురు, ఇంకా కొంతమంది శిష్యులు, వీరందరూ కూడా మారు మాట మారు మాట అనుకోలేదంటే మనసులో కూడా అనుకోలేదు వారు. ప్రభు చెప్పాడు వెళ్దాం అంతే వెళ్ళారు. కుడి పక్కన వలయ్య అనగానే వేసారండి. విస్తారమైన దీవెన వారు ఆ రోజు చూశారని లేఖనాలు సెలవిస్తున్నాయండి. హల్లెలూయా. మరంతే కదండి, వారు ఆ వలలు విడిచిపెట్టి మళ్ళీ తర్వాత వారు వచ్చినప్పుడు అయితే ఇది ఇలా జరిగింది. తర్వాత యేసయ్య మరి ఆరోహణం అయిపోయడం ముందు మరి ఆయన పునరుద్ధరమయ్యారు కదండి. పునరుద్ధరం అయినప్పుడు కూడా యేసయ్య మనతో లేడు, మనం అన్ని చేపలు పట్టుకుని వెళ్ళిపోదాం, ప్రభు మనతో లేడు, మన పని కష్టాలే, మళ్ళీ వెళ్దామని చేపలు పట్టుకోవడానికి వెళ్ళారు. ప్రభు స్వరము వారు విన్నారు, చేపలు పట్టారు, మళ్ళీ తెచ్చుకున్నారు. వచ్చేటప్పటికి చేపలు నిప్పి మీద కాలడం ఉన్నవి చూశారండి. అంటే ప్రభు వార్త ఉన్నప్పుడు ఎలాగైతే ఉందో ఇప్పుడు ప్రభు స్వరం కనిపెట్టుకుని, ప్రభు లేనప్పుడు లేరు అనుకున్నాడు, కానీ ప్రభు వాళ్ళతోనే ఉన్నాడు. అప్పుడు సజీవుగా ఉన్నాడు, ఇప్పుడు పరిశుద్ధాత్మ ద్వారాగా ఉన్నాడండి. హల్లెలూయా. వారికే కాదు మనకు కూడా పరిశుద్ధాత్మగా ద్వారాగా నడిపిస్తున్నాడండి. అక్కడ ఆ చేపల కాలడం చూసి ప్రభు సుమా అనుకున్నారండి వాళ్ళు. ఆ చేపల ముందు వారు ప్రభు ఉన్నప్పుడు విస్తారమైన వారు చూశారండి. మళ్ళీ తర్వాత ప్రభు మరి లేరు అనుకున్న సమయం వీళ్ళు అనుకున్నారు, కానీ ప్రభు వాళ్ళతోనే ఉన్నారు. ప్రభు చెప్పినట్టే వల వేసి వాళ్ళు చేపలు పనుకునేది ప్రభు స్వరమే అనుకున్నారండి. ప్రభు స్వరమే ఇది అనుకొని ఒడ్డుకు వచ్చినప్పుడు చేపలు కాలడం చూశారండి. ఇది ప్రభు సిద్ధపరిచారని గ్రహింపు కలిగి అక్కడ విడిచిపెట్టి ఇంకా ప్రభు పరిచయలోకి సాగారండి వాళ్ళు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటాం మన పరిస్థితులను పెట్టి, ఇంకా దేవుడు నా చేయి విడిచేస్తాడు, ఇంక నాతో లేడు, ఇంక నా మొర ఆలకించడు, నా పరిస్థితి అయిపోయింది, నేను మళ్ళీ వెనక్కి తిరిగిపోవాలని పేతురు అనుకున్నట్టుగా మనం కూడా అనుకుంటూ ఉన్నామండి. ఈ సీమోను పేతురు ప్రభుతో ఉన్నప్పుడు ఎంతో దీవెని చూశాడు, ఎంతో నెమ్మది కలిగి ఉన్నాడు, ప్రభు పరిచయలో సాగిపోయాడండి. గొప్ప విశ్వాసం కలిగిన వాడే, మరి తొందర కలిగిన వాడే, మరి ఎన్ని చూసిన వాడు మరి ప్రభుని మరి బుకాయించి ఎన్ని చూశాడు. ప్రభు లెగుస్తాడని తెలుసు, అన్నీ తెలుసు. కానీ అన్నిటిని కూడా పక్కకు పెట్టేసుకొని చింత వైపు చింతలో పడిపోయి కొంతమంది శిష్యులు తీసుకొని మళ్ళీ వారు దోణిని తీసుకుని మరి వెళ్ళిపోయారంట. మరి అలా మన పరిస్థితులు కూడా ఉన్నాయేమో. చాలామంది దేవుడు పరిచర్య చేయడానికి వస్తున్నారు. ఈ మధ్యలో ఒక బ్రదరు ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారు. అతను ఎప్పుడు ఎక్కువ అప్పులు తీసుకుంటూనే ఉంటారు. ఎప్పుడు నేను ఏ సహాయం కూడా చేయలేదండి ఆ సేవకుడికి. అదేంటో తెలీదు, దేవుడు నాకు నడిపింపు ఇవ్వలేదు ఎందుకో. కానీ చాలా అప్పులు చేసేస్తాడు అతను. నాకు ఫస్ట్ నుంచి తెలుసు ఆ సేవకుడు అప్పులు చేసి చాలా పరిచర్య చేస్తారు అని, ఇలాగని అలాగని. ఎందుకు అలా చేయడం, దేవుడి నామానికి అవమానం కదా అని నేను కొంతమంది దగ్గర డిస్కషన్ చేయడం జరిగింది. ఆయన కోసం ఇప్పుడు ప్రార్థన చేస్తాను. అలాగే ఒక వ్యక్తి దగ్గర కొన్ని డబ్బులు తీసుకున్నారంట, అతనికి ఇవ్వలేదంట. అడుగుతుంటే ఏయో చెప్తున్నారు. మరి తీసుకునే సోమత ఉంటేనే, ఇచ్చే సోమత ఉంటేనే తీసుకునే సోమత కూడా కలిగి ఉండాలి. మనం ఇచ్చేవారు మన పరిచర్లో ఉన్నామని ఎంతో ఇబ్బంది పడే వాళ్ళు ఇస్తారు. మరి వాళ్ళు అన్న మాట నెరవేర్చాలి కదా, ఇవ్వాలి కదా. మరి ఇవ్వకుండా మనం ఇంకా చేసుకుంటే అదెంత బాధ అనిపిస్తుందండి. ఇతను అప్పుల్లో దేవుడి పరిచర్య నమ్మకంతో సాగిపోవాలి. డంబాలకి తులతూగితే అప్పుల పాలైపోయి దేవుడి నామానికి అవమానం తెస్తామండి. కానీ ఈ సేవకుడు డంబాలకి పోయి అప్పులు చేసి డంబాలు చేసుకొని అందులో దేవుడు సంతోషం ఉందో లేదో వెతకడం మానేసి ఈ డంబాలకి పోయి గొప్ప గొప్ప సేవకులు పిలిపించి వారికి కానుకలు కానీ లేదా మీటింగ్స్ కానీ కావాల్సిన అమౌంట్ అంతా అప్పు చేసి పెట్టడం, ఇలా అప్పులు పాలైపోయాడండి. మనశ్శాంతి లేకపోయి అంతా ఇలాగైపోయింది ఏంటని శూన్యమైపోయిందని వెనక్కి తిరిగి పనిలోకి వెళ్ళడం మొదలెట్టాడంటే అండి. 2 రోజులు పనిలోకి వెళ్తే నెల్లాళ్ళు లేగలేదంటే అండి. హల్లెలూయా. దేవుడి సేవకు పూర్తిగా తను నియమించుకున్నాడు, పూర్తిగా సంక్రమించుకున్నాడు. అంత గొప్ప సేవ చేయవలసిన ఆ వ్యక్తి ఈ డంబాలకి పోయి అప్పులు పాలైపోయి పనిలోకి వెళ్ళి ఆరోగ్యం కూడా క్షీణించి ఇప్పుడు ఇబ్బంది పడుతూ ఉన్నాడండి. ఎవరు చేసుకోమన్నారు? ప్రభు ఏం చెప్పాడు? ప్రభు చెప్పినట్టు మనం నడుచుకుంటే మనకి ఎందుకు అరసత్తలు వస్తాయండి? ఎందుకు ఇబ్బందులు అవుతాయి? ప్రభువు చెప్పినట్టు పూస తప్పకుండా మనం చేసుకుంటూ వెళ్ళాలి. పెద్ద పెద్ద సేవకులు పిలిపించమని చెప్పి ఉన్నాడా ప్రభు? లేదే. నీ ఉన్నంతలోనే మీటింగులు చేసుకో, నీకున్న పిలిపించు, ఉన్న దాంట్లోనే చేసివి. అప్పులు చేసి వాళ్ళకి ఇమ్మని లేదే, అప్పులు చేసి చేయమని లేదు కదా, అప్పులు చేసి సంఘం ఎంతో డెవలప్ చేసుకోవడం లేదు కదా. మరి అప్పు తీర్చే విధానం అది చూసుకోవాలి ముందు మేము. అది చూసుకోవడం మానేసి ఇలా చేసి దేవుని నామానికి అవమానమే కదండి, వెనక్కి తిరిగిపోయాడు. ఇలాగే చూసుకుంటే విజయవాడలో ఒక సేవకుడండి. అతడికి పాపం అప్పులు లేవు కానీ సంఘం నడుస్తుండగా కొంతమంది దుండగులు వెళ్ళి అల్లరి చేయడం వల్ల సంఘం మూత వేయవలసి వచ్చింది. మోకాల ప్రార్థనలు చేసుకుంటూ ఉన్నాడు. ఇంటి సువార్తలకు వెళ్తున్నా సరే అతను గాయపరచడం, దుఃఖపరచడం, ఇలాగా ఎంత ఇబ్బంది పడితే తిండికి లేక ఇంక గృహ దర్శనాలు కూడా చేయనెత్తలేదు. ప్రార్థన ఇంత సంఘం మూతేశారు ఏంటి ప్రభా అని ఇంట్లో పిల్లలకి తినడానికి, చిన్న చిన్న పిల్లలండి, తినడానికి ఏమీ లేదని పనికి వెళ్ళడం మొదలుపెట్టాడండి. పూర్తిగా దేవుడి సేవకి సంభ్రమించుకున్నవారు ఇలా చేస్తూ ఉన్నారు. చాలామంది ఇబ్బందులకి వెనక్కి తిరిగిపోతున్నారు. ఆ ఇబ్బందుల్లో ప్రభువు లేడా? సంఘ విస్తరించినప్పుడే ప్రభు ఉన్నాడు మనకి. కరువులో లేవులో అన్నిట్లో కూడా ప్రభు ఉన్నాడండి. ఏలియా పోషించిన దేవుడు మనల్ని పోషించడండి. ఆ దేవుడు ఈ దేవుడు ఒకటి కదా. ఆ దేవుడు శక్తి కలిగిన వాడు, ఈ దేవుడు శక్తి కలిగిన వాడు కదా. ఒక్కడే నమ్ముకుని ఉన్నామండి. ఆనాడు ఈనాడు ఈ క్షణము యథార్థమైన దేవుడండి మన దేవుడు. మన కొరకు ముందుగానే సిద్ధపరిచాడండి దేవుళ్ళు. పేతురు గారు ఒక్క క్షణం వెనక్కి తిరిగిపోయినట్టు ఈ రోజుల్లో చాలామంది సేవకులు వెనక్కి తిరిగిపోతున్నారు. వెనక్కి తిరిగి దేవుడి నామాన్ని అవమానం తెస్తున్నారు. వారి శరీరాన్ని అపవాదికి అప్పచెప్తున్నాడని బలహీనులు అయిపోతున్నారు, నలగొట్టబోతున్నారు. దేవుడి పరిచయలోకి వెళ్ళినప్పుడు వారి ముఖం అంట ప్రకాశించే లైట్లాగా ఉంటాయంట. ఎందుకంటే దేవుడు పరిచర్య చేసే వాళ్ళ పాదములు మరి ఎంతో సుందరమైన వాక్యం సెలవిస్తుంది. మరి దేవుడు పరిచర్య చేసిన వారు తల కింద, భూమిని తల కింద చేసిన వారంట. అంత శక్తిని, అంత గొప్ప పేరు దేవుడు సేవకులకి సేవకురాలకి ఇస్తే వీరేం చేస్తున్నారు? ఇబ్బందులు చూసి వెనక్కి తిరిగిపోతున్నారు. దేవుడు ముందుగా సిద్ధపరిచిన దీవెన పొందుకోలేకపోతున్నాం. పేతురు మరి ఆ దినము ఆ నిమిషం మరి గ్రహింపు లేకుండా ఉంటే ఈరోజు అపోస్తులైన పేతురు గారిని అని మనం చెప్పుకోగలమా? పరలోక తాళం చేయి ఎవరి చేతిలో ఉందండి? పేతురు గారి చేతిలో ఉంది. చూసారండి, దేవుడు ఎంత గొప్పగా మరి దీవించారో మరి పేతురు గారి కుటుంబాన్ని. పేతురు గారు వాళ్ళ అమ్మాయి పరిచర్య చేసిందంట, వాళ్ళ ఆవిడ పరిచర్య చేశారంట. మరి వాళ్ళందరూ గొప్ప పరిచర్య చేసి జీవగ్రంథంలో చరిత్ర గ్రంథంలో కూడా దేవుడు ఎక్కించాడండి. హల్లెలూయా. వారి కోసం ఎంత గొప్ప దీవెన సిద్ధపరిచాడు. నీ కొరకు నా కొరకు దేవుడు సిద్ధపరచడా? ఈ మాటలు ఎంత మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు ప్రార్థనా పరిచర్య చేస్తున్నావా, లేదా ఏదో ఒక పరిచర్య దేవుడితో కలిసిన నువ్వు రక్షణ తీసుకున్నావంటే ప్రభు కుమార్తె కుమారుడివి. నేను తెలియకముందే నేను పోషించిన వాడు. నువ్వు ఆయన ఎరుగున తర్వాత ఆయన చేయి నేను ఎలా విడిచిపెట్టేస్తాడండి? విడిచిపెట్టాడు కదా ఆయన. నువ్వు దేవుని నందు భయభక్తులు కలిగి నీ సాక్షా జీవితం కాపాడుకొని ఆయన నందు యథార్థంగా నువ్వు జీవించినప్పుడు కొన్ని కొన్ని ఆశలు అంటే నాకు అండ రావట్లేదు ఆశలు అని అనేక దీవెనలు నీ ముందు సిద్ధపరుస్తూ ఉంటాడండి. ఆ సిద్ధపరిచి నేను పొందుకోవాలంటే ఆయన మాట చెప్పని నడవాలి, ఆయన మాటను గ్రహింపు కలిగి ఉండాలి, ఆయన మాట చెప్పని నువ్వు నడుచుకుంటూ ఉండాలి. వెనక్కి తిరిగిపోకూడదు మనం.
వెనక్కి తిరిగిపోకూడదు. తిరిగిపోయాడు పేతురు. ప్రభు స్వరముతో వాళ్ళ హృదయాలు తాకాడండి. ప్రభు సుమా అనుకున్నారు ఒకరు ఒకరు తెలుసుకొని. అప్పుడు ప్రభువుని వెంబడించారండి. ప్రభు శిష్యులుగా మారారండి వారు. ఏంటి, ప్రభు శిష్యులుగా మారి గొప్ప చరిత్రలో మరి దేవుడు దీవించాడండి. అలా మనల్ని కూడా దేవుడు సిద్ధపరుస్తున్నాడండి. సిద్ధపరిచే పనులు మనకి ఎన్నో ఇబ్బందులు ఎన్నో వస్తాయి, కానీ అన్నిటినీ కూడా ప్రభు చూసుకుంటాడులే, ప్రభు మాతో ఉన్నాడులే, ప్రభు చూసుకుంటాడులే అనుకుంటే మనం డంబాలకి పోవడమేండి. వారి చర్చిలో ఇయ్యున్నాయి, నా చర్చిలో ఇయ్యి ఉండాలని అనుకోము. వారు ఆ పెద్ద సేవకుని తెచ్చి నేను ఇంకా పెద్ద సేవకుని తెచ్చుకోవాలని అనుకోము. నీవే గొప్ప సేవకుడివి, ఎవరికి వారే గొప్ప సేవకులు కదండి. నీ సంఘమును ప్రభు వైపు ఎలా నడిపిస్తున్నావని చూసుకో, నీ కుటుంబాన్ని ఎలా నడిపిస్తున్నావని చూసుకో. అది చేసుకోవాలి తప్ప నీవు సేవకుడు అయ్యి 10 మందికి నడిపించవలసిన వాడివి నీవే అప్పుల్లో కూరుకుపోతే నీ విశ్వాసులకి ఏం చెప్తావు? అది ఒకసారి ఆలోచించుకోండి. ఆలోచించి ప్రభునందు భయభక్తులు కలిగే పరిచర్య చేయండి. అప్పుడే కాల్చిన చేపలు ఎలాగైతే సిద్ధపడి ఉన్నాయో నీ కొరకు పదోన్నతములు మనుషులు సిద్ధపరుస్తాడు, డబ్బును సిద్ధపరుస్తాడు. అసలు నీకు ఏది కొదువు ఉందో దాన్ని సిద్ధపరిచి నీకు పొందుకునేలా చేస్తాడు. కానీ ఆయన వైపు, ఆయన స్వరమును గ్రహించుకొని ఆయన వైపు చూసుకుని నడుచుకోవాలి. రోజులు ఎలా జీవించావో ఈ రోజు నుంచైనా దేవుడు స్వరం పెట్టి ఆయన మాటను పెట్టుకుని నడుచుకో. ఆయన నీతో ఉన్నాడని మర్చిపోకు. అన్ని వేళలో నిన్ను ఆవరించి ఉన్నాడు, కానీ నువ్వు ఆయనతో ఉన్నావో లేదో నీకు నీవే పరీక్షించుకొని సరిచేసుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.